అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడమే తన అజెండా అని చెప్తున్నాడు, దీన్ని ఎలా తీసుకోవచ్చు పవన్ కళ్యాణ్ సార్?
ఎవడు ఓడగొట్టింది వల్ల వద్దా? నేను ఓడగొడతాను. ఇదే లక్షల సినిమాల్లో కనుక్కుంటారు, లాస్ట్ క్లైమాక్స్కి వెళ్ళి విలన్ తనేస్తే అయిపోద్దని బుర్ర తక్కువ ఐడియాలు. ఆ త్రివిక్రమ్ లాంటి ఎవడో ఐడియా ఇస్తాడు, క్లైమాక్స్లో ఫైట్ అవుతుంది అనుకుంటాడు. ఓ ఎరుమలకం ప్రజల గుండెలు గెలిస్తేనే ప్రజల దగ్గర ఉన్న ఆయుధం ఓటనే ఆయుధంతో నిన్ను ఓ ప్రజానాయకుడిగా ప్రతిష్ఠిస్తారు. ఆ ప్రతిష్టకి ప్రాణ ప్రతిష్టకి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నారు, మీరు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నాడు. అది తప్పని మాట్లాడతారు మీరు.
ఇప్పుడు పిఠాపురం సిచ్యువేషన్ తీసుకుంటే ఇటువైపు వంగగీత, అటువైపు పవన్ కళ్యాణ్ ఇద్దరు పోటీ పడుతున్నారు. వంగగీతకు ఉన్న ఒక క్లీన్ ఇమేజ్ ఉంది, ఇక్కడ ఈయనేమో ఒకరోజు వెళ్తున్నారు, ఒకరోజు వెళ్ళట్లేదు, బట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటున్నారు. మీ విశ్లేషణ ఏంటి దీని మీద?
ఉన్న కాపు సామాజిక వర్గ ఓటు బ్యాంక్ ఫిఫ్టీ ఫిఫ్టీ అని అర్థం, అర్థమైందా?
ఓకే,
ఇప్పుడు నీ గతంలో మీకు గాజువాక చూడమా, నువ్వు సీనియర్ జర్నలిస్ట్, నీకు బాగా తెలుసు. మా చింతలపూడి గారు మా గురుగారు ఉండేవారు. నేను వైజాగ్లో చదువుకున్నాను, నాకు I know in person people, most of the people. కరెక్ట్గా లక్ష మంది సభ్యత్వ నమోదులు, లక్ష మంది తన పక్క ఉన్నారనే భరోసా తెచ్చుకోగలిగాడు. గ్రాండ్లో గ్యారంటీ గెలుస్తాడు అన్న దగ్గర. ఇలా టక్కన పారాచూట్ వేసుకుని గెంతాడు అక్కడ పవన్ కళ్యాణ్. అయితే నువ్వు వెళ్ళి పెందుర్తి వెళ్ళి ఆడుకో, నేను ఇక్కడ గెలిచేస్తాను అది ఇది అని. తర్వాత అక్కడ రెల్లి సామాజిక వర్గం ఎక్కువ. మీరు కావాలంటే చూడండి, ఊ అంటే అంటే మాటకు మధ్యలో ఎక్కడ పుడితే బాగుండు ఆడ పుడితే బాగుండు అన్న పకోడీ కబుర్లో ఆ రెల్లి సామాజిక వర్గం గురించి కూడా పాతిక పైసలు మాడతాడు. దేనికి అనుకున్నాడు? గాజువాకలో కలకల్లాడుతున్న ఓటు బ్యాంక్ అది. అంచేత ఇలాంటి బుద్ధి తక్కువ ఐడియాలు నీకే తెలియతేట్లుంటే పుట్టిన కాడి నుంచి ఉన్న రాజకీయాలు అతిరథ మారదు వాళ్ళకెలాగా ఉంటాయి. వాళ్ళ సినిమాలో మడతెట్టి కొట్టే కార్యక్రమానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే కేవలం అక్కడ సామాజిక వర్గ పరిరక్షణ కోసం అక్కడ ఉన్న కలకల్లాడుతున్న ఆ ఓటు బ్యాంక్కి మనం తీసేసుకోవచ్చు, మనం గెలిచేస్తామన్న ఒక అపోహలో ఉన్నాడు. ఈ ఎర్రిమలం కలకకి తెలియవలసిన విషయం అంటే వీళ్ళ అన్న ఆయనలోనే ఒక వికృత రాజకీయానికి తెరలేపారు ఆ సామాజిక వర్గ పరంగా. తెలుగుదేశం కాంగ్రెస్లో ఉన్న అతిరథ మహారథులందరూ సామాజిక వర్గ పరిరక్షణ కోసం ప్రజారాజ్యం పార్టీలో జాయిన్ అయిపోయారు. ఆ తర్వాత ప్రతి పార్టీ ఒళ్ళు దగ్గర పెట్టి వాళ్ళ వాళ్ళ ప్రయారిటైజేషన్స్లో ఆయా సామాజిక వర్గాల్ని పరిరక్షించుకోవడం తెరలేపుకున్నారు. ఇప్పుడు ఉదాహరణకు వైఎస్ఆర్సీపీ తీసుకో, తెలుగుదేశం తీసుకో, చినరాజప్ప లాంటివాడికి డిప్యూటీ సీఎం ఇచ్చారు తెలుగుదేశంలో కూడా. ఇప్పుడు కూడా డిప్యూటీ సీఎం పదవుల్లో ఎంతమంది కాపు సామాజిక వర్గాలు ఉన్నారో చూడండి, వాళ్ళ స్థాయిలు ఎలా ఉన్నాయో, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న సామాజిక వర్గాలకి ఎంతమందికి ఎక్కువ ఓట్లు సీట్లు ఇచ్చారో చూడమనం. ఈ తెంగరమేళం కనీసం ఆ సామాజిక వర్గానికి ఓట్లు ఇచ్చుకోవడం సీట్లు ఇచ్చుకోవడం కూడా రాదు. అంటే అది ఏం మొహం పెట్టుకుని దిక్కుమాల రాజకీయాలకు వస్తుంటే అసలు ఎవడి ఎవడికి అవసరం ఇది వల్ల ఏం ప్రయోజనం చెప్పమను. విధి విధానాలతో కన్విన్స్ చేసి ఈ కన్వెన్షన్తో నేను ఐదు సంవత్సరాలు సుపరిపాలన అందించడానికి ఇది నా ధ్యేయం అని చెప్పినాడు రాజకీయ నాయకుడమ్మా.
అంటే పిఠాపురంలో చెప్తున్నారు, పిఠాపురంలో వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి హాస్పిటల్ కట్టిస్తానని, అలానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తానని, ఫ్యాక్టరీస్ పెట్టిస్తాను, జాబ్స్ ఇప్పిస్తానని చెప్తున్నారు.
పవన్ కళ్యాణ్ చారిటబుల్ ట్రస్ట్ చేసే పనులు, పవన్ కళ్యాణ్ చారిటబుల్ ట్రస్ట్ చేసే పనులు పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడిగా చేసే వాటికి చాలా తేడా ఉంటుంది. It is a పూలహారమేనమ్మా, పూలహారాన్ని నువ్వు ఎలా చూడతావో అలా నువ్వు ప్రభుత్వాన్ని ఒక ఎమ్మెల్యేగా సమన్వయ సంధానపరుచుకుంటే నీకు వచ్చి అవుట్కమే. ఎవడికి కావాలి ప్రైవేట్ యూనివర్సిటీలను ప్రైవేట్ కాలేజీలు ఎవడైనా పెడతాడు. నారాయణ గారు పెట్టలేదు మొత్తం రాష్ట్రం అంతా డబ్బులు ఎత్తేయడానికి, అలాంటివి కాదు కదా. నీకు చేతనైతే నియోజకవర్గంలో ఒక ఇంజనీరింగ్ కాలేజీ, ఒక గ్రాడ్యుయేషన్ కాలేజీ నేను తీసుకొస్తాను నా ఎమ్మెల్యే ఆయంలో, నా ప్రభుత్వం వస్తే అన్నది కరెక్ట్. అది కాకుండా నేను ఎల్లది కడతాను, మాకే పనులు కల్లాగా ఏది పడితే అది కడతాను, ఏది పడితే అది ఇస్తాను, వితంతులు పరిరక్షిస్తాను అంటే అది చారిటబుల్ ట్రస్టులు చేసే పనులు. What for it is. ఇప్పుడు నీ జేబులో ఉన్న పది రూపాయలు తీసుకెళ్ళి నువ్వు మీ పిల్లల్ని అనాథశాలలో పుట్టినరోజు పండుగ చేస్తావు, అది కాదు కదా. ఒక ప్రభుత్వ అధినాయకుడిగా ఆ అనాథ శరణాలయంలో చేసుకునే పిల్లలకి నేను అనే భరోసాతో నిరంతరం పట్టడన్నం పెట్టే గవర్నమెంట్లో గుడ్ గవర్నెన్స్ ఏం చేస్తావు అన్నది ప్రశ్న. నీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే నేను నా బర్త్డే అక్కడ వెళ్ళి చేసుకుంటాను, అక్కడ ఇచ్చేస్తాను, ఒక చారిటబుల్ ట్రస్ట్ ప్రకారంగా ఒక కాలేజీ కడతానంటాడు. అది కాదు కదా నాకు కావాల్సింది. End of the day government if they aligned with respect to constituency, వాళ్ళ అలైన్మెంట్లో ఒక గవర్నమెంట్ కాలేజీ, గవర్నమెంట్ హాస్పిటల్, ఇప్పుడు దానికి ప్రొద్దుటూరులో దగ్గర దగ్గర వంద పడకల హాస్పిటల్ ఉంది. ఈ టెన్ ఇయర్లో అది మూడు వందల యాభై నాలుగు పడకల హాస్పిటల్ అయింది. So this is an achievement for the respect to constituency. ఇప్పుడు నేను నన్ను తిరిగిన ఆళ్ళగడ్డలో ఒక రిజిస్టర్ ఆఫీస్ ఒక అవరోధంగా ఉంటే ఆ రిజిస్టర్ ఆఫీస్ తీసుకెళ్ళి వేరే దగ్గర కట్టి ఆ పరిసర ప్రాంతం అంతా దగ్గర దగ్గర యాభై యాభై పడకల హాస్పిటల్ తయారు చేశారు ఇవాళ. This is an achievement by the respect M L A. ఇది కావాలంటాను. ఇలాంటివి ఎవడైతే చేస్తాడో వాడు రాజకీయ నాయకుడు. అంతేకాని పకోడీ కబుర్లు అలా ఐదు కోట్లు పట్టుకొచ్చి కౌలు రైతులకి నేను ఇచ్చాను నువ్వేడు చేసావంటే సీసీఆర్ఎంబీ కార్డులు త్రూగా కౌలు రైతుల పరిరక్షణకి గవర్నమెంట్ ఎప్పటి నుంచో చేస్తుంది. కానీ నా పొలానికి కౌలు రైతులకి నేను ఇస్తానా లేదా అన్నది పెద్ద యుద్ధ ప్రాతిపదిక మీద ఏం చేసినా అర్థం కాని.
ఇప్పుడు ఇంకొక కొత్త ప్రచారం జరుగుతుంది మనం చూస్తే, అంటే అన్నీ తనఖా పెట్టుకున్నాడు, మా భూములు కూడా పెట్టేస్తాడు, పొలాలన్నీ కూడా అని జనాలను భయభ్రాంతులకు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే మన భూములన్నీ కూడా ఆయన తాకట్టు పెట్టుకుంటాడు. అసలు ఏంటి ఈ తాకట్టు పెట్టుకోవటాలు ఇవన్నీ, మీకున్న ఇదేంటి, దీని మీద ప్రజలకు ఏం చెప్పొచ్చు?
నేను నిన్న నేను ఇల్లులు కూడా తిరిగానమ్మా, లబ్ధిదారుల్ని చేస్తే ఆడపిల్లలు చెప్తున్నారు ఒక్కొక్కరు, నాకు ఆస్తి కల్పించాడయ్యా జగన్మోహన్ రెడ్డి అని. నేను ఒక హైవే కానుకున్న ఆలగడ్డలో చూస్తున్న ఇల్లు అమ్మా, పక్కన వెంచర్లు ఉన్నాయి, ఏడేసి లక్షలు సెంటు, సెంటున్నర భూమి ఇచ్చాడమ్మా, పది లక్షల ఆస్తి ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ పరంగా అక్కడ రాయితో కడుతున్నారు ఇల్లు, ట్రాక్టర్ ఐదు వేలు అంట, ఇసుక ఫ్రీ అన్నట్టు ట్రాక్టర్లతోనూ లేకపోతే బళ్ళుతోనూ తీసుకుంటే ఇసుక ఫ్రీయే. అండ్ మూడోది రెండు వందల డెబ్బై రూపాయలకి సిమెంట్ బస్తాలు ఇస్తున్నాడు. ఎంత ఖర్చు అవుతుంది ఒక ఇల్లుకి చెప్పు? వాడు ఏమీ కాకుండా వాడు నిలువు నీడ ఏర్పాటు చేసుకోవచ్చు కదా. ఇలా ప్రభుత్వ పరంగా చేస్తుందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అంటే ఆస్తి కల్పన, నేను చూడు సంపద సృష్టిస్తామని పోకూడి మైకేల్ జాక్సన్ కబుర్లు చంద్రబాబు చెప్తున్నాడు మైక్ పెట్టుకొని, కానీ ఇతను ఆల్రెడీ సృష్టించి ఇచ్చాడు ముప్పై లక్షల మందికి, ముప్పై ఒక్క లక్షల మందికి, ముప్పై ఒక్క లక్షల మందికి ఇంటూ నాలుగు ఎంతమంది, నాలుగు మూడు పన్నెండు, నాలుగు ఒకటి నాలుగు, అంటే లక్ష ఇరవై కోటి ఇరవై నాలుగు లక్షల మందికి ప్రభుత్వ ప్రజల్ని అడ్రస్ చేసింది. దాని అవుట్కమ్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు నీకు జీవిత చరమాంకంలో నీ జయం ఏముంటుంది చెప్పు? నాకు సెంటు భూమిలో సెంటు ఇల్లు స్థలంలో ఇల్లు ఉంటే చాలు అనుకుంటాం, అది ఏర్పాటు చేశాడు. నేను ఒక పెద్ద ఆవిడ, పెన్షన్దారు ఆవిడ, నా ఇల్లయ్యా నా పెన్షన్ అయ్యా అని ఎంత గట్టిగా చెప్తాను తెలుసు ఆవిడ, నాకు ఎంత ఆనందం, రేషన్ వస్తుందయ్యా, పెన్షన్ ఇచ్చిండయ్యా, సొంత ఇల్లయ్యా, నాకు ఇంకేం బాధ. ఇవి మనుషుల నుంచి ఇన్స్టంటేనియస్ రియాక్షన్స్ అమ్మా. ఇవి చూసిన తర్వాత అప్పుడు అనిపించింది, ఎస్ ప్రభుత్వం ఒక బంధాన్ని ఏర్పాటు చేసుకుంది. ఐదు సంవత్సరాలు నీకు కాంటాక్ట్ ఇచ్చామమ్మా, ఆ కాంటాక్ట్ రెన్యువల్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు ప్రజల్లోకి. ఎస్ మేము రెన్యూ చేస్తామని చెప్తున్నారు. నీకు ఆ చైన్ లింక్ ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ అవుతుందో కన్సర్న్. నేను తిరిగిన ఎమ్మెల్యేలు ఎన్రోల్ చేస్తాను అడిగితే, నేను ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారి గురించి నేను నా ప్రయాణం కూడా ఉంది, ఆయన ఓ రెండు లక్షల యాభై వేల మందిని పేరు పెట్టి పిలుస్తారని నాకు తెలుసు. కానీ నేను ఇవాళ తిరిగిన ఎమ్మెల్యేలు చూస్తే ప్రతి ఒక్కడు పేరు పెట్టి పిలుస్తాడమ్మా. ఆ జమ్మలమడుగులో ఎమ్మెల్యే అయితే నేను ఆయన పొద్దున అక్కడ ఆ ఊర్లో తిరుగుతూ టిఫిన్ ఏర్పాటు చేశాడు అందరికీ. ఓ ముగ్గురు చెప్పాలంటే ఓ ఫర్లాంగ్ ఐదు ఫర్లాంగుల దూరంలో వచ్చి కూర్చున్న రచ్చబండ మీద కూర్చుని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఈయన కారు ఆపి, ఏ శ్రీనివాసరెడ్డి జవహర్ రెడ్డి మీ ఇద్దరు తిన్నారా టిఫిన్ వచ్చినట్టు, ఆ తినేసి వచ్చినా అయ్యా మాకు చిన్న పొలం పని ఉంటే మాట్లాడుకుని వచ్చినా మేము తిన్నాం అయ్యా అంటారు. నేను అనుకున్నాను అంత దూరం నుంచి వచ్చినాడు, వీళ్ళు పేర్లు పెట్టి ఎలా పిలుస్తుంది. తోలో ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ సైకిల్ ఇచ్చాడట ఇతనే. ఆపి అతను పలకరిస్తే అయ్యా బాగున్నావు అంటాడు, పేరు పెట్టి పిలిచి మాట్లాడుతుండు. తిరగడానికి బాగుందయ్యా బ్యాటరీ సైకిల్, ఒకసారి ప్లగ్ పెట్టుకుంటే వెళ్ళిపోతున్నాను వచ్చేస్తున్నాను, ఉచిత కరెంట్లోనే వచ్చేస్తుంది అయ్యా నాకు తెలుసు వింతగా చెప్తుండే అతను. అంటే ఇవి నీకు బాండేజ్ అన్నది ప్రజల్లో ఎప్పుడైతే ఉంటుందో, నేను అడిగాను ఆయన్ని, ఇప్పటికి నేను పదకొండు సార్లు తిరిగి ఉంటాను సార్ ఒక్కొక్క గ్రామం, not less than అన్నాడు. గడప గడపకి కూడా పదకొండు సార్లు తిరిగించాడట ఒక్కొక్క గ్రామంలో. ఇలా ప్రతి ఒక్క ట్రాక్ రికార్డ్ ఉంది ఎమ్మెల్యేలది. అప్పుడు ఏమవుతుంది, ఈ రోజు దాకా మనం ఏంటి, అరే అలా సినిమాలో చూపిస్తారు చూడు, వీడికి తెలిసిన తర్వాత ఈడ అసెంబ్లీలో నిద్రపోతుండే, లేకపోతే వీడు మనకు ముఖం కనబడ్డం దగ్గర. వీడికి ఆల్రెడీ ఎమ్మెల్యే పదకొండు సార్లు తిరిగిన, పదకొండు సార్లు తిరిగి అంటే సార్ పెళ్ళిళ్ళు, ఈ బర్త్డేలు, తర్వాత ఏవో గృహప్రవేశాలు ఉంటాయి, వాటికి లెక్క జమ లేదు సార్, చాలాసార్లు వచ్చాను అడగండి సార్ వాళ్ళు అంటుండు.
చాలా చోట్ల ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఒక పాజిటివ్ కాన్ఫిడెన్స్. సో ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకత ఈయనకు ఓట్ బ్యాంక్గా మారబోతుందా? మీకేమనిపించింది అది గ్రౌండ్ లెవెల్లో మీరు చూస్తుంటే?
నేను నీకు ఒకటి చెప్తానమ్మా, ఇవాళ మీకు చాలామందికి తెలుసో తెలీదు, వీళ్ళందరూ కూటమి కట్టారు కదా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి one two three four up to one seventy five దాకా ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముఖంతోనే ఎలక్షన్ జరుగుతుందమ్మా. The convention and the convincing skills by the Jaganmohan Reddy convince అయిన ప్రజలు. ఇది ఎలక్షన్ అమ్మా, నీకు ఇంతకన్నా దీంట్లో రాకెట్ సైన్స్ ఏం లేదు. ప్రజానాయకుడిగా ఆయన ప్రజలకు చేసిన మేల్ని నన్ను చూడండి అన్న దగ్గర నువ్వే, నేను తిరిగిన క్షేత్రస్థాయిలో నేను ఒకటి చూసాను, గమనించాను, పాతిక పదిసార్లు జ జగన్మోహన్ రెడ్డి గారి పేరు జపిస్తున్న ఎమ్మెల్యేలు, ప్రజలు మా ఎమ్మెల్యే సారు మా జగన్మోహన్ రెడ్డి అన్న ఇచ్చారు అని చెప్తున్న ప్రజల్ని నేను గమనించాను. సో అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డిలతో ఈ అపోజిషన్ పార్టీలు ఫైట్ చేస్తాను నేను.
ఒక్కడు కదయ్యా బాబు, నువ్వు నూట డెబ్బై ఐదు మొఖాలు పెట్టుకుని వచ్చిన జగన్మోహన్ రెడ్డి అని నాకు అనిపిస్తుంది.
మళ్ళీ ఇప్పుడు రావణాసురుడు అంటారేమో.
ఎందుకంటారు? రావణాసురుడికి పది తలకాయలే ఉన్నాయి, నూట డెబ్బై ఐదు తలకాయలు, నూట డెబ్బై ఐదు తలకాయలు ప్రతి ప్రజల గుండెల్లో ఉన్నాయి ఆయనకి.
అదేలే ప అదేలే పది ఉన్నాయి కాబట్టి ఇంక అదే కదా.
ఇది గ్రహించండి. ఇప్పుడు మీకు మాట చెప్పను, ఆయన చెప్తున్నాడు చూడండి, గాండీవం ఎక్కుపెట్టిన అర్జునుడికి వెనకతలు ఉన్నవాడు కృష్ణ పరమాత్ముడు. కృష్ణ పరమాత్ముడు రూపంలో ఉన్న ప్రజలు ఆయనకున్నారు. ప్రజల్ని భగవత్ స్వరూపులు అన్నారు, ప్రజలే దేవుళ్ళు అన్న రామారావు గారి నినాదం వీళ్ళు మర్చిపోయారు. కానీ ప్రజలే దేవుళ్ళు, ప్రజలే ప్రజాస్వామ్య దేవాలయం అని నమ్మిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు మేము వెంట మేము ఉన్నాం, నువ్వు యుద్ధం చేయ అని చెప్తున్నారు. వెంటనే ప్రధానికానికి ముందు చూస్తే వీళ్ళు అపోజిషన్ లీడర్లే కనబడతారు ఈ బోగోని ఛానళ్ళు పేపర్లోను. వాళ్ళతో యుద్ధం చేయడానికి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు పంపిస్తున్నారు. నీకు ఇది గమనించవా? ఈ నూట డెబ్బై ఐదు మొఖాలు పెట్టుకున్న Telugu Desam, Janasena, B J P and paper and media వీళ్ళు తప్ప జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఉన్నారు, వీళ్ళకి ప్రజలు లేరు. ఆ డొల్లతనం వీళ్ళు తట్టుకోలేక సస్తున్నారు. పైపెచ్చి డెబ్బై సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఈ గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించలేకపోయిన నిస్సహాయ స్థితిని వెలగొక్కుతున్నాడు.